హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం ఇండియన్స్ వీసా లేకుండా ఓన్లీ పాస్పోర్ట్తో వెళ్ళగలిగే దేశాల గురించి మనం తెలుసుకుందాం. అసలు ముందు వీసా అంటే ఏంటో తెలుసుకుందాం. వీసా అంటే ఏదైనా ఒక దేశానికి వెళ్ళాలంటే ఆ దేశం వాళ్ళు ఆ దేశంలోకి మనం ఎంట్రీ ఇవ్వడానికి ఇచ్చే పర్మిషన్ అన్నమాట. ఈ పర్మిషన్ చాలా రకాలుగా ఉంటుంది. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. Visiting visa, education visa, job visa అని చాలా చాలా వీసాలు మనకి ఉంటాయి. కానీ ఇప్పుడు మనం తెలుసుకోబోయే visa visiting visa, tourist visa. America, Australia, Britain ఇలాంటి ఫేమస్ దేశాలకు వెళ్ళాలంటే మాత్రం వాళ్ళ ఎంబసీకి వెళ్ళి సరైన డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఆన్సర్ చేస్తేనే, అది వాళ్ళకి నచ్చితేనే వీసా ఇస్తారు. కానీ మన చేతిలో కొంచెం డబ్బు, పాస్పోర్ట్ ఉంటే చాలు, ప్రపంచంలో కొన్ని దేశాలు ఉన్నాయి, అవి కూడా మంచి టూరిస్ట్ స్పాట్స్. ఆ దేశాలకు మీరు ఎప్పుడైనా సరే మీ ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు చెప్పబోయే దేశాల్లో కొన్ని దేశాలకు అసలు వీసానే ఉండదు. మరి కొన్ని దేశాలు మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని నిమిషాల వ్యవధిలోనే మీకు వీసాని ఇచ్చేస్తారు. ఆ వీసా మినిమం వారం రోజులు, 10 రోజులు, 15 రోజులు, నెల రోజుల వరకు మీకు అప్రూవ్ అయ్యేటట్లు ఇచ్చేస్తారనమాట. ఆ దేశాలు ఏంటంటే, ఫస్ట్ భూటాన్, రాజధాని థింపు, కరెన్సీ భూటనీస్ ఎన్గిల్ ట్రమ్. మన కరెన్సీతో పోల్చుకుంటే 1 ఎన్గిల్ ట్రమ్ 1 రూపాయితో సమానం. మాట్లాడే భాషలు జోంకా. ఇండియా నుంచి భూటాన్ వెళ్ళాలంటే ట్రైన్లో కానీ ఫ్లైట్లో కానీ మనం ఈజీగా వెళ్ళొచ్చు. ట్రైన్లో అయితే ముందుగా కోల్కతా వరకు వెళ్ళి అక్కడి నుంచి ఇంకో ట్రైన్ హసిమరా అనే ప్లేస్కి వెళ్ళాలి. హసిమరా నుంచి భూటాన్ బోర్డర్ 17 కిలోమీటర్లు మాత్రమే. భూటాన్ బోర్డర్ దగ్గర ఇండియన్స్కి ఎంట్రీ పర్మిట్ ఇస్తారు. ఈ పర్మిట్తో కేవలం దింపు అండ్ పారోకి మాత్రమే మనం వెళ్ళగలం. భూటాన్లో మిగిలిన ప్లేసెస్ చూడాలంటే స్పెషల్ పర్మిషన్ మనం తీసుకోవాలి. భూటాన్లో తప్పకుండా చూడాల్సిన ప్రదేశాలు డోకులా పాస్, బుద్ధా డోర్ డెన్మా, దింపు జాంగ్, దింపు చార్టెన్. డొమినికా, దీని రాజధాని రోసౌ, కరెన్సీ ఈస్ట్ కరేబియన్ డాలర్స్ అన్నమాట. మన కరెన్సీతో పోల్చుకుంటే 1 ఈస్ట్ కరేబియన్ డాలర్ సుమారు 30 రూపాయలతో సమానం. మాట్లాడే అక్కడ భాషలు ఏంటంటే ఇంగ్లీష్. ప్రకృతి అందాలు కొలువైన డొమినికాకు నేచర్ ఇస్లే ఆఫ్ కార్బియన్ అని నిక్ నేమ్ కూడా ఉంది. ఈ దేశం అమెరికాకి దగ్గరలో ఉన్న కరేబియన్ దీవుల్లో ఒకటి. డొమినికాలో తప్పకుండా చూడాల్సిన ప్రదేశాలు Boiling Lake, Trafalgar Falls, Champagne Beach. ఇక్కడ మనకి పాస్పోర్ట్ ఉంటే చాలు, మనం వెళ్ళిపోవచ్చు అనమాట. దీనికి వీసా అవసరం లేదు. ఈక్వడార్, ఈక్వడార్ రాజధాని క్విటో, కరెన్సీ యుఎస్ డాలర్. మన కరెన్సీతో పోల్చుకుంటే ఒక యుఎస్ డాలర్ 82 రూపాయలతో సమానం. ఇక్కడ కూడా మనం పాస్పోర్ట్తో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ స్పానిష్ మాట్లాడతారు. దేశం దక్షిణ అమెరికా ఖండంలో ఉంది. ఈక్వడార్లో తప్పకుండా చూడాల్సిన ప్లేసెస్ మనం పాగోస్ ఐలాండ్స్, కిలిట్వో లూప్, కోటోపిస్ వాల్కనో.
El Salvador. ఈ దేశానికి కూడా మనం పాస్పోర్ట్తో వెళ్ళిపోవచ్చు. దీని రాజధాని San Salvador. Currency US dollar. మన కరెన్సీతో పోల్చుకుంటే ఒక US dollar 82 రూపీస్తో సమానం. మాట్లాడే భాషలు ఇక్కడ స్పానిష్. ఈ దేశం నార్త్ అమెరికాకు సౌత్ అమెరికాకి మధ్యలో ఉండే సెంట్రల్ అమెరికాలో ఉందన్నమాట. ఎల్ సాల్వడార్లో తప్పకుండా చూడాల్సిన places El Vicio, El Rosario, Santa Ana volcano, Diadi Serene, archaeological park. Fiji. Fiji కూడా మనం పాస్పోర్ట్తో వెళ్ళిపోవచ్చు. దీని రాజధాని సువా. Currency Fijian dollar. మన కరెన్సీతో పోల్చుకుంటే ఒక ఫిజియన్ డాలర్ సుమారు 37 రూపాయలతో సమానం. అక్కడ మాట్లాడే భాషలు ఫిజియన్, ఇంగ్లీష్, హిందీ. ఈ ఐలాండ్స్ ఆస్ట్రేలియాకు అతి సమీపంలో ఉన్న సౌత్ పసిఫిక్ ఓషన్లో ఉన్నాయి. ఫిజీలో తప్పకుండా మనం చూడాల్సిన places Natadola beach, Kula eco park, Tavora water falls. Grenada. Grenada కూడా మనం పాస్పోర్ట్తో వెళ్ళిపోవచ్చు. రాజధాని Saint George. Currency East Caribbean dollar. మన కరెన్సీతో పోల్చుకుంటే ఒక ఈస్ట్ కరేబియన్ డాలర్ సుమారు 30 రూపాయలతో సమానం. మాట్లాడే భాషలు అక్కడ ఇంగ్లీష్. ఈ దేశం కూడా కరేబియన్ ఐలాండ్స్లో ఒకటనమాట. ఇక్కడ చూడాల్సిన places Grand Anse beach, under water Belmont estate. Haiti. Haiti కూడా మనం పాస్పోర్ట్తో వెళ్ళిపోవచ్చు. రాజధాని పోర్టో ప్రిన్స్. కరెన్సీ ఇక్కడ హైతియన్ గార్డ్. ఒక కరెన్సీతో పోల్చుకుంటే ఒక రూపాయి మనకి 1 రూపాయి 69 పైసలతో సమానం. మాట్లాడే భాషలు ఇక్కడ ఫ్రెంచ్ అన్నమాట. ల్యాండ్ ఆఫ్ హై మౌంటైన్స్ అనేక నిక్ నేమ్ కూడా హైతీకి ఉంది. ఇక్కడ మనం చూడాల్సిన places Citadelle Laferriere, Bassin Bleu. Jamaica. Jamaica కూడా మనం పాస్పోర్ట్తో వెళ్ళిపోవచ్చు, వీసాతో పనిలేదు. దీని రాజధాని కింగ్స్టన్. Currency Jamaican dollar. మన కరెన్సీతో పోల్చుకుంటే ఒక రూపాయి 88 జమైకన్ డాలర్తో సమానం. ఇక్కడ మాట్లాడే భాష Jamaican standards English. Jamaican Patois. ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలు Negril beach, Doctors Cave beach, Blue Mountains and John Crow Mountains national park అన్నమాట. మారిషస్. మారిషస్ కూడా మనం పాస్పోర్ట్తో వెళ్ళిపోవచ్చు. ఇంకో ఇండియా అని కూడా అంటారు దీన్ని. దీని రాజధాని Port Louis. Currency Mauritius rupee. మన కరెన్సీతో పోల్చుకుంటే 1 Mauritius rupee 1 rupee 81 పైసాతో సమానం. మాట్లాడే భాషలు ఇంగ్లీష్, ఫ్రెంచ్. ఇక్కడ తప్పకుండా మనం చూడాల్సిన places Les Seven Cascades, Le Morne Brabant. Micronesia. Micronesia కూడా మనం పాస్పోర్ట్తో వెళ్ళిపోవచ్చు. రాజధాని పాలికీర్. Currency US dollar. మన కరెన్సీతో పోల్చుకుంటే ఒక US dollar 82 రూపీస్తో సమానం, అది మనందరికీ తెలుసు. మాట్లాడే భాషలు ఇంగ్లీష్. ఇక్కడ తప్పకుండా మనం చూడాల్సిన places Truk Lagoon, Nan Madol. Nepal. Nepal కూడా మనం పాస్పోర్ట్తో వెళ్ళిపోవచ్చు ఈజీగా. రాజధాని దీనిది కాఠ్మండ్. కరెన్సీ నేపాలీస్ రూపీ. మన కరెన్సీతో పోల్చుకుంటే ఒక రూపాయి ఒక 1 రూపీ 60 పైసాతో నేపాలీస్ రూపీస్తో సమానం. మాట్లాడే భాషలు నేపాలీ. ఇక్కడ తప్పకుండా మనం చూడాల్సిన ప్లేసెస్ అయితే Mount Everest, Annapurna mountain range, Swayambhunath temple, Boudhanath స్తూపం. Saint Kitts and Nevis.
దీని రాజధాని Basseterre. Currency East Caribbean dollar. మన కరెన్సీతో పోల్చుకుంటే 1 ఈస్ట్ కరేబియన్ డాలర్ సుమారు 30 రూపాయలతో సమానం. మాట్లాడే భాషలు ఇక్కడ ఇంగ్లీష్. ఇక్కడ తప్పకుండా చూడాల్సిన ప్లేసెస్ మనం Brimstone Hill, Fortness, Kevilla farm plantation house and gardens అన్నమాట. సెయింట్ విన్సెంట్ అండ్ గ్రెనడైన్స్. దీని రాజధాని Kingston. Currency East Caribbean dollar. మన కరెన్సీతో పోల్చుకుంటే ఒక ఈస్ట్ కరేబియన్ డాలర్ సుమారు 30 రూపాయలతో సమానం. మాట్లాడే భాషలు ఇంగ్లీష్. ఇక్కడ తప్పకుండా చూడాల్సిన places Kingston botanical gardens, Fort Chartier. Sri Lanka. Sri Lanka కూడా మనం ఈజీగా పాస్పోర్ట్తో వెళ్ళిపోవచ్చు, చాలా మంది వెళ్తూ ఉంటారు కూడా. దీని రాజధాని కొలంబో. Currency Sri Lankan rupee. మన కరెన్సీతో పోల్చుకుంటే 1 రూపీ అక్కడ 3 రూపీస్ 94 పైసాతో మనకి సమానం. మాట్లాడే భాషలు సింహళ మరియు తమిళ్. శ్రీలంకలో చాలా టూరిస్ట్ ప్లేసెస్ అయితే ఉంటాయి. అక్కడ ముఖ్యమైనవి Colombo, Kandy. Trinidad and Tobago. దీని రాజధాని Port of Spain. Currency Trinidad and Tobago dollar. మన కరెన్సీతో పోల్చుకుంటే 1 Trinidad and Tobago dollar 12 rupees 10 పైసాతో మనకి సమానం. మాట్లాడే ఇక్కడ భాషలు ఇంగ్లీష్. ఇక్కడ తప్పకుండా మనం చూడాల్సిన places Nyland Pool, Pigeon Point beach అన్నమాట. వన్వాటు. దీని రాజధాని పోర్ట్ విలా. కరెన్సీ వన్వాటు వటు. మన కరెన్సీతో పోల్చుకుంటే 1 రూపాయి 1 రూపాయి 45 పైసలు వన్వాటులతో సమానం. మాట్లాడే భాషలు ఫ్రెంచ్, బిస్లామా, ఇంగ్లీష్. ఈ ఐలాండ్ కూడా సౌత్ పసిఫిక్ ఓషన్లో ఫిజీ పక్కనే ఉంది. ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలు మనకి మిలీనియం కేవ్, మటేవులు, బ్లూ హోల్ అన్నమాట. హాంకాంగ్. హాంకాంగ్ కూడా మనం ఈజీగా పాస్పోర్ట్తో వెళ్ళిపోవచ్చు. రాజధాని Hong Kong. Currency Hong Kong dollar. మన కరెన్సీతో పోల్చుకుంటే 1 Hong Kong dollar 10 rupees 50 పైసాతో సమానం. మాట్లాడే భాషలు చైనీస్, కాంటోనీస్, ఇంగ్లీష్. ఇక్కడ తప్పకుండా చూడాల్సిన ప్రదేశాలు Hong Kong skyline, Victoria Peak. Jeju island. ఇది సౌత్ కొరియాలో ఉంది. రాజధాని Jeju city. Currency South Korean won. మన కరెన్సీతో పోల్చుకుంటే 1 రూపాయి 15 రూపాయలు 37 రూపాయలు సౌత్ కొరియన్ వోన్లతో సమానం. భాష కొరియన్. ఇక్కడ తప్పకుండా చూడాల్సిన places Hallasan national park, Udo island అన్నమాట. ఫైరో. మెసడోనియా. దీని రాజధాని స్కోప్యే. కరెన్సీ మెసిడోనియా నో దీనర్. మన కరెన్సీతో పోల్చుకుంటే ఒక మెసాడోనియాన్ దీనర్ 1 రూపాయి 50 పైసలతో సమానం. భాష మెసాడోనియాన్. ఇక్కడ తప్పకుండా చూడాల్సిన ప్రదేశాలు లేక్ ఓరిడ్, లేక్ మట్కా. స్వెబార్. దీని రాజధాని లాంజియర్ బీస్. కరెన్సీ నార్వీజియన్ క్రోన్. మన కరెన్సీతో పోల్చుకుంటే ఒక నార్వీజియన్ క్రోన్ 8 రూపాయల 14 పైసలతో సమానం. ఈ దేశం నార్త్ పోల్లో ఉంది. సో చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ nature and wild life tours తప్పకుండా అయితే చూడాలి వెళ్తే. మౌంట్ సిరాట్. దీని రాజధాని Little Bay. Currency East Caribbean dollar. మన కరెన్సీతో పోల్చుకుంటే ఒక ఈస్ట్ కరేబియన్ డాలర్ సుమారు 30 రూపాయలతో సమానం. మాట్లాడే భాషలు ఇంగ్లీష్. ఇక్కడ తప్పకుండా మనం చూడాల్సిన places Soufriere Hills volcano, Mount Sirat volcano observatory అన్నమాట.
టర్క్స్ అండ్ కైకస్. దీని రాజధాని కాక్బర్న్ టౌన్. కరెన్సీ యుఎస్ డాలర్. మన కరెన్సీతో పోల్చుకుంటే ఒక యుఎస్ డాలర్ 82 రూపీస్తో సమానం. మాట్లాడే భాషలు ఇంగ్లీష్. ఇక్కడ తప్పకుండా చూడాల్సిన ప్లేసెస్ గురేస్ బే, టైలర్ బే బీచ్. చూసారుగా ఫ్రెండ్స్, వీసా లేకపోయినా సరే మనకి ఎన్ని అందమైన దేశాలు welcome చెప్తున్నాయో. ఇంకెందుకు ఆలస్యం, వీసాతో పని లేకుండా పాస్పోర్ట్తో ఈ దేశాలన్నీ చుట్టేసి రండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి.